Hi everyone, welcome to my channel middle class అమ్మాయి లలిత వ్లాగ్స్. సో సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టు రెడ్ బకెట్లో బిర్యానీ ఏం లేదు. సో ఇందులో దాచిపెట్టుకున్న గోధుమ పిండి ఉంది. సో గోధుమ పిండితో ఏం చేస్తానో ఏంటో చెప్పే ముందు ఎవరైనా ఛానల్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో గోధుమ పిండితో morning Sunday, so very very so happy Sunday. So Sunday అయితే మార్నింగ్ నేనైతే మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి అయితే నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండితో ఏం చేద్దాం అనుకున్నానైతే ఫస్ట్ ఏం చేద్దాం అనుకున్నానో చెప్తాను. సో వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో పిండిలో కొంచెం సాల్ట్ వేసాను. అలాగే ఇక్కడ చూపిస్తున్నారు చూస్తున్నారు కదా బాక్స్లో, ఇందులో చాలా ఉన్నాయి. మొన్న టెన్ రూపీస్ సామాన్ తీసుకోవడానికి వెళ్ళాను అన్నమాట, అక్కడ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మనం హోటల్కి వెళ్తే ఇలాంటివి తిన్న తర్వాత యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ బిర్యానీకి సంబంధించినవి తీసుకున్నాను. అలాగే నువ్వుల ప్యాకెట్ కూడా తీసుకున్నాను. సో టెన్ రూపీసే కదా అనేసి అయితే తీసుకున్నాను. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అలాంటి చిన్న చిన్నవి కొన్ని తీసుకున్నాను అన్నమాట. అవన్నీ అందులో స్టోర్ చేశాను బాక్స్లో. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను ఈ నువ్వుల ప్యాకెట్ అయితే తీసుకొని మన గోధుమ పిండిలో వేస్తున్నాను. సో మంచిగా నువ్వులు మనకు హెల్దీ కాబట్టి, ఐరన్ ఉంటుంది కాబట్టి మన్ అంటే ఎప్పుడూ యూజ్ చేయడం కుదరకపోయినా అప్పుడప్పుడైనా అలా యూజ్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, టక్కన పడిపోయింది, చేజారిపోయింది. సో అదేంటంటే వంట సోడా. సో వంట సోడా ఒక చిటికెడంత తీసుకున్నాను. తీసుకునేసి మరి ఇక కలపాలి కదా, స్టార్ట్ చేయాలి కదా గేమ్ అనేసి ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. మొత్తం వంట సోడా, సాల్ట్, నువ్వులు, తెల్ల నువ్వులు వేసాను. సో అలాగే వాటర్ వేసుకొని కలిపేస్తున్నాను. అమ్మ చెయ్యి అసలు కలుపుతుంటే చెయ్యి మస్తు నొప్పి వస్తుంది. చపాతీలు చేసేవాళ్ళు గ్రేట్ అసలు. డైలీ అంటే రెగ్యులర్గా చపాతీలు తీసుకునే వాళ్ళు గ్రేట్ అన్నమాట. సో తీసి మొత్తానికి కలిపి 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 ఒక దారికైతే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, కలిపే విధానం చూస్తుంటే ఎలా ఉందో ఏంటో అర్థమవుతుంది.
సో కలిపినాక కొంచెం ఈసారి ఇలా ట్రై చేద్దామనేసి అయితే కొంచెం నేను ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఇలా దానికి చపాతి పిండికి కలిపితే మంచిగా స్మూత్గా వస్తాయనేసి అయితే నేను లెంత్ ఎక్కువ అవుతుందని ఇలా కట్ చేస్తూ మళ్ళీ వీడియో స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో మొత్తానికైతే ఇలాగా చూస్తున్నారు కదా ఎలా కలిపేస్తున్నాను. ఒత్తి ఒత్తి దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ముప్పై తిప్పలు తిప్పి మూడు మూడు చెరువుల నీళ్ళు తాగిపిచ్చేసింది నాకైతే. మొత్తానికైతే నేను చపాతీ పిండి అయితే ఇలా కలిపేస్తున్నాను అన్నమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. సో ఇలా కలిపితే ఏంటంటే చపాతీలు కొంచెం మెత్తగా వస్తాయి అనేసి అయితే నేను కొంచెం ఆయిల్ తీసుకొని రాస్తున్నాను. నువ్వులు గిట్ట వేసాను కాబట్టి కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు దీన్ని మంచిగా అంటే మంచిగా కలిపితే మంచిగా వస్తాయన్న విషయంలో నేను ఇలాగా కలిపేస్తున్నాను అన్నమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కలపడానికి, అయినా కూడా ఇంకా కలిపేసి పక్కన పెట్టేశాను. చూసారు కదా, ఇది మళ్ళీ ఎందుకు తీసానంటే మనకు చపాతీలు రాకేటప్పుడు మనకు పిండి అవసరం పడుతుంది కాబట్టి మళ్ళీ కొద్దిగా పిండి తీసుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ప్లాన్ అప్పటికప్పుడే మారిపోయిందన్నమాట. సో ఏంటంటే చపాతీలు అంటే లేట్ అయిపోతుంది అనేసి అయితే ఇంకప్పటికప్పుడే పూరి అయితే చేద్దామనేసి కడాయి అయితే పెట్టేశాను. సో స్టవ్ ఆన్ చేసి గ్యాస్ ఆన్ చేసేసి మనకు పూరి మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. పూరి మునిగేంత ఆయిల్ వేసుకొని మొత్తం ఇంకా రాకేసుకోవాలన్నమాట. సో ఇది నాకు చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ ప్యాడ్ లాగా ఉంది మన కూరగాయలు కట్ చేసుకోవడానికి, చపాతీ రాకడానికి ఇది యూజ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ బాక్స్ కూరగాయలు కట్ చేయడానికి తీసుకున్నాను కదా, అది కూడా బాగానే యూజ్ అవుతుంది. ఇంతకుముందు చెక్క యూజ్ చేసేది కానీ ఫ్రెండ్ అది మొత్తం బ్లాక్నెస్ వచ్చేసి బాగుండట్లేదు అది, అందుకే దాన్ని పక్కకు పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇది మంచిగా కొంచెం పొడిపిండి వేసేసి చపాతీలు మొత్తం రాకేస్తున్నాను. చూడండి, ఎలా వచ్చిందో ఏంటో ఒకసారి అయితే మీరు చూడండి, చూపిస్తాను. చూసి నవ్వకండి, ఎలా వచ్చిందో కాదు మన హెల్త్కి ఎలా ఉందా అనేసి. చూసినారు కదా, భారతదేశం పటం వచ్చేసింది మొత్తం, అలా వస్తుంది అన్నమాట. ఇంకా ఆయిల్ వేడవ్వలేదు అనేసి అయితే మొత్తం ఇంకా సైడ్కి అయితే వేసేస్తున్నాను. సో ఆయిల్ వేడయ్యేలోపు ఎన్ని చేశానో చూడండి. చపాతీలు చాలా చేశాను అన్నమాట, మంచిగా రాకేశాను. ఇంకా మరి వేసి మనం పూరీలు తీసుకోవడానికి తీసుకునేది తీసుకొచ్చాను. సో మొత్తానికి వేసాను, కానీ మన నువ్వులు వేసాను కదా, అదేమవుతుందంటే చిటపట అంటుంది. సో నేను చపాతీలు చేద్దాం అనుకున్నా కాబట్టి ప్లాన్ మారింది. అయినా ఏం పెద్దగా ఏం అనలేదు, అయితే చిటపట అయితే అనేసాయి. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి అదన్నమాట. ప్లాన్ అప్పటికప్పుడే చేంజ్ అయిపోయింది. సో చపాతీలు కాస్త పూరీలు అయిపోయాయి. మొత్తానికి అందులో వేసేసి మంచిగా తీసేస్తున్నాను. కానీ ఇలా చేస్తే ఆయిల్ కూడా ఏమి ఎక్కువ తీసుకోలేదు, చాలా బాగుంది. ఇంకా లైట్గా అయితే అన్ని తీ అన్నీ చేసేసాను మొత్తానికి. ఇక్కడ చూడండి, అప్పుడే వచ్చేసాడు అన్నమాట. వచ్చేసి నా సెల్ ఫోన్ని పక్కకు అనేసిండు, అంటే తగిలిండు, తగలడం వల్ల అది సైడ్కి వెళ్ళిపోయింది. మళ్ళీ నేను మంచిగా సెట్ చేశాను. సో మొత్తానికి ఎలాగో ఒకలాగైతే చేసేసాను, చాలా పూరీలు అయ్యాయి. చూస్తున్నారు కదా, నేను ఇక వీటిలో పూరీలోకి అయితే టమాటా చట్నీ, టమాటా పల్లి పచ్చిమిర్చి చట్నీ చేశాను. మళ్ళీ తర్వాత టమాటా చట్నీ కూడా చేశాను. అలాగే సండే స్పెషల్ ఏంటో చికెన్ కర్రీ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. సో అది రేపు వస్తుంది, రేపు మార్నింగ్ అన్నా లేదా రేపు ఫైవ్ థర్టీ లోపల వచ్చేస్తుంది, తప్పకుండా చూడండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నువ్వులు చేసుకోండి, హెల్తీగా అప్పుడప్పుడు తినేయండి, చాలా బాగుంటుంది. Bye friends, please subscribe.